హాయ్ అండి, నేను మీ SriMahitha. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం గుత్తి వంకాయ కర్రీ అలాగే మజ్జిగ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. నేనైతే ఈ వంకాయల్ని మొన్న సంక్రాంతికి ఇంటికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చాను. ఒక వన్ అండ్ హాఫ్ కేజీ నుంచి టూ కేజీస్ వరకు ఉంటాయి. మాకైతే ఒక ఫోర్ టైమ్స్ అయితే సరిపోతాయి అన్నమాట. నాలుగు సార్లు కూర చేసుకోవడానికి సరిపోతాయి. ప్రస్తుతానికైతే నేను గుత్తి వంకాయ కోసం ఒక ఏడెనిమిది లేదా ఎనిమిది ఆరు తొమ్మిది కాయలు అయితే తీసుకుంటున్నాను. మేము ఉండేది ముగ్గురమే కాబట్టి మాకు కొన్ని అయితే సరిపోతాయి. ఇంకా గుత్తి వంకాయకి ఏంటంటే వంకాయలు లావుగా సన్నగా అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే మనము వీటిని ఏం సన్న ముక్కలుగా కట్ చేయం కాబట్టి కర్రీ చేసేటప్పుడు లావుగా ఉండేటి గట్టిగా ఉండిపోతాయి, సన్నగా ఉండేటి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను తీసుకునేటప్పుడే అన్నీ మీడియం సైజ్ ఉండేలాగా చూసుకొని తీసుకొచ్చేసాను. ఇప్పుడు వీటితో మనం కర్రీ చేసుకుందాం. ఫస్ట్ వీటిని కట్ చేసి వేసుకోవడానికి ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అయితే వేసాను. అలా సాల్ట్ వేసి ఆ వంకాయలు ఆ నీళ్ళలో వేస్తే మనకి వంకాయ అనేది లోపల నల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇలా ఉన్న వంకాయలన్నీ నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వంకాయల్లో ఎక్కువ పుచ్చులు ఉంటాయి. ఇన్ని వంకాయల్లో ఈ ఒక్కదానికైతే నాకు పుచ్చు అయితే వచ్చేసింది. దాన్ని అయితే పక్కన పెట్టేశాను కట్ చేసి. ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ ఎక్కని అవసరం లేదు. ఎక్క ఎక్కక ముందే మనము కట్ చేసిన వంకాయలు అనేటివి అందులో వేసుకోవాలి. లేదంటే మనకి వంకాయలు నీళ్ళలోంచి తీసి అందులో వేస్తే ఇంకా చిటపటమని ఆయిల్ అంతా ఫేస్ పైన పడుతుంది అనమాట. కొంచెం వాటర్ని అలా వదిలిచ్చేసి వంకాయల్ని నూనెలో వేసేసి మనం మూత పెట్టేసుకోవాలి. లేదంటే పటపట అని ఆయిల్ వచ్చేసి మీద పడేస్తుంది. ఇలా అన్ని వంకాయల్ని వన్ బై వన్ ఆయిల్లో వేసుకొని జస్ట్ ఒకసారి అలా కలిపేసుకుంటున్నాను. చూసారు కదా, ఆయిల్ అనేది అప్పుడే చిటపట అంటుంది. ఇప్పుడు దీనిపైన ఒక మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఆయిల్లో వంకాయల్ని బాగా వేగనివ్వాలన్నమాట. లోపలి వరకు వంకాయలు లోపలి వరకు వేగాలంటే కంపల్సరీగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లేదంటే పైన మాడి లోపల గట్టిగా ఉంటుందన్నమాట. ఈలోగా మనం ఇందులోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ అయితే మూడు టమాటాలు బాగా మాగినవి, రెండు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇక్కడ నేను ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇంకో ఆనియన్ అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేశాను. అవి రెండు ఎందుకో కూడా మీకు మళ్ళీ చెప్తాను అనమాట. సేమ్ అలాగే ఈ టమాటాలను కూడా కొన్ని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను, హాఫ్ టమాటాని. మిగతా హాఫ్ టమాటా ఇంకా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. వీటన్నిటితో కర్రీ చేసేద్దాం. ఈలోగా మనకి మున వంకాయలు అనేవి కొంచెం ఉడికిపోయి ఉంటాయి. వాటిని ఒకసారి మళ్ళా మరోవైపుకు తిప్పుకొని మధ్య మధ్యలో ఇలా ఫ్లిప్ చేసుకుంటూ ఉడి ఉడికించుకోవాలి. లేదంటే వంకాయ అనేది ఒక సైడే ఉంటే మాడిపోతుంది. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ వరకు దోరగా వేయించిన ధనియాలు, అలాగే ఇంకో టేబుల్ స్పూను దోరగా వేయించిన శనగకాయ పప్పులు వేసి మెత్తటి పౌడర్ లాగా పట్టేసుకోవాలి. మెత్తటి పౌడర్ పట్టేసిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే కొంచెం అల్లం ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి వేసుకొని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఆనియన్స్ని లావుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొన్ని, అవి, అలాగే టమాటాలని కూడా కొన్ని లావుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని గ్రేవీ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ స్మెల్ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ స్మెల్కే మనకు అర్థమైపోతుంది అనమాట కర్రీ ఎలా వచ్చేస్తుంది అనేది. ఈ గ్రేవీ ఎంత మంచి స్మెల్ వస్తే అంత బాగా వచ్చేస్తుంది అనమాట. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా వేసినట్టు. ఇప్పుడు మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా అనేది మనం వంకాయలకే కాకుండా ఇంకా చాలా కర్రీస్ లేకైతే చేసుకోవచ్చు. నేను అవి కూడా మీకు తొందరలోనే పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే వంకాయలు అయితే మనకి ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని మరో కడాయిలో మనం కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మరో కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఈ వంకాయల్లో ఉండే ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అంతా ఇందులోకి అయితే నేను మార్చేసుకుంటున్నాను. గుత్తి వంకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఈ ఆయిల్ని షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఆయిల్ సరిపోకుంటే మీరు ఇంకొంచెం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇదే ఆయిల్ అయితే సరిపోయింది, ఎందుకంటే నేను వేసేటప్పుడే ఫస్టే ఎక్కువ వేసాను అనమాట, వంకాయలు వేగేటప్పుడే. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కొంచెం పోపు దినుసులు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా కొంచెం కరివేపాకు, ఒక రెండు వరకు ఎండుమిర్చి, మనం ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఒక ఆనియన్ని ఆ ఆనియన్ ముక్కలు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దోరగా వేయించుకోవాలన్నమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకుంటే తొందరగా వేగిపోతాయి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక మనం టమాటా ముక్కల్ని కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇప్పుడు ఇందులో పెట్టి వేయించేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలిపేసుకొని మళ్ళీ దీనిపైన ఒక మూత అయితే పెట్టేసి ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసామంటే టమాటాలు అనేవి మెత్తగా మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, టమాటాలు అనేవి మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ఇంకొంచెం మసాలాలు, ఉప్పు, కారం అవి కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే ఒక పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మీ స్పైసీ లెవెల్కి తగినంత కారం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కారం ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ ఆయిల్లో ఒకసారి అలా కలిపేసుకుంటే సరిపోతుంది. అలాగే మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టాం కదా మసాలా పేస్ట్, అదంతా ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ మసాలాలో ఉండే పచ్చివాసన అంతా పోయి మంచి స్మెల్ వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ గ్రేవీ మనకి ఎంత బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్టీగా వస్తుంది అనమాట. ఈ గ్రేవీ బాగా వేగి చూసారు కదా, పైన చుట్టూ ఆయిల్ తేలుతుంది. ఇలా ఆయిల్ తేలిందంటే మనకి గ్రేవీ అనేది మంచిగా వేగిపోయిందనమాట. స్మెల్ కూడా భలే వస్తుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గుత్తి వంకాయలకి మరీ వాటర్ ఎక్కువగా ఉంటే అంత టేస్ట్ బాగోదు, కొంచెం గ్రేవీ గ్రేవీ లాగా ఉండాలన్నమాట. నేనైతే ఒక గ్లాస్ యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా వంకాయలు, వాటన్నిటిని యాడ్ చేసేస్తున్నాను. వీటన్నిటిని వేసి ఒక్కసారి అంతా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక్క టెన్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనిస్తే వంకాయకి మసాలా అంతా పట్టి వంకాయ బాగా వేగి టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేసి మధ్య మధ్యలో ఒక టూ త్రీ మినిట్స్కి ఒకసారి ఓపెన్ చేసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే గ్రేవీ అనేది మాడిపోతుందన్నమాట. అలా మాడకుండా కలుపుకుంటూ చేస్తే పర్ఫెక్ట్ గుత్తి వంకాయ రెడీ అయిపోతుంది. చూసారు కదా, టెన్ మినిట్స్కి మంచిగా గ్రేవీ అంతా దగ్గర పడి ఆయిల్ పైకి తేలింది. వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కొంచెం అలా స్ప్రింకిల్ చేసుకుంటే టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా నా స్టైల్లో చూసారు కదా. ఇంకా ఇప్పుడైతే మనం మజ్జిగ పులుసు కూడా చేసి చూసేద్దాం, అది ఎలా చేయాలో చూడండి. వంకాయ అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. దీన్ని అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా మజ్జిగ పులుసు చేయడానికి ఒక గిన్నెలో చిక్కగా మజ్జిగ కలిపి పెట్టేసుకున్నాను నేనైతే ఫస్ట్. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకుని గరిటెతో ఒకసారి మన సాల్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఈ మజ్జిగకి మనమైతే పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు పెట్టడానికి ఒక కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన వెంటనే కొంచెం జీలకర్ర, అలాగే కాస్త ఆవాలు ఒక రెండు వరకు తుంచుకొని ఎండుమిర్చి వేసుకోండి. అలాగే కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. పెద్దగా ఆకులు ఆకులు వేస్తే పక్కన పడేస్తారని ఇలా కట్ చేసి వేస్తున్నాను అనమాట. కాస్త ఇవన్నీ వేగిన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి ముక్కలు వేసి పచ్చిమిర్చి ముక్కల్ని కాస్త వేగనివ్వాలి. పచ్చిమిర్చి ముక్కలు కాస్త వేగి మనకి మజ్జిగలో కలిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. డైరెక్ట్గా తినేయచ్చు అనమాట పచ్చిమిర్చిని కూడా. పచ్చిమిర్చి మరీ కారం ఎక్కువగా ఉండేవి కాకుండా కొంచెం తక్కువగా ఉండేవి వేసుకోండి, మజ్జిగ పులుసులోకి చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒకసారి జస్ట్ అలా మిక్స్ చేసి సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి పసుపులో అంతా కలిసేలా కలుపుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ వేస్తే సరిపోతుందండి. ఆనియన్స్ ఏమీ వేగన అవసరం లేదు, అలా పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. మనం ఇప్పుడు మజ్జిగ వేసుకొని జస్ట్ ఒక్కసారి గరిటెతో అలా కలిపేసుకోవాలి. మజ్జిగ ఏమీ మనకి ఉడకన అవసరం లేదు, అలాగే హీట్ ఎక్కని అవసరం లేదు. జస్ట్ ఒక్కసారి అలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మజ్జిగ పులుసు కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర దీనిపైన అలా చల్లుకొని దింపేసుకుంటే టేస్టీ టేస్టీ మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. ఈరోజు గుత్తి వంకాయ అలాగే మజ్జిగ పులుసు రెసిపీస్ అయితే చూసారు కదా. ఈ రెండిట్లో మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. SriMahitha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Tata, bye bye.